ఈ నెంబర్ ఫిఫ్టీన్ అనే వెరైటీ తీసుకొచ్చినాం. వైరస్ రాదు, వైరస్ రాదు అంటే రైతు బయ బయటపడ్డట్టే. మా దగ్గర మూడు కేజీల వరకు వచ్చిందండి ఒక్కొక్క పండు మూడు కేజీల వరకు కూడా వచ్చింది.
ఒక్కొక్క పండు.
మంచి కాపుతో ఉన్న ఈ బొప్పాయి తోట రంగారెడ్డి జిల్లా కందుకూరి మండలం అగ్రమియాగూడెం అనే గ్రామానికి చెందిన అదీఫ్ అహ్మద్ గారనే యువ రైతు సాగు చేస్తున్నారు. వాళ్ళు గత నాలుగు సంవత్సరాల నుంచి ఈ బొప్పాయి తోటలో మంచి అనుభవం ఉంది వాళ్ళకి. వాళ్ళు చాలా రకాలు ఇప్పటివరకు వాడారు. ఇది కొత్తగా మహారాష్ట్ర నుంచి ఫౌండేషన్ సీడ్ తెప్పించి నెంబర్ ఫిఫ్టీన్ అనే వెరైటీని సాగు చేస్తున్నారు. ఈ రకం మంచి ఆశాజనకంగా ఉందని రైతు మనకు తెలియజేస్తున్నారు. ఆయన మాటల్లో దీని గురించి మనం ఒకసారి తెలుసుకుందాం.
సార్ మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
నా ఫోన్ నెంబర్ వచ్చి nine five zero five double seven zero six one four. WhatsApp number, PhonePe number, Google Pay number ఇదే ఒకటే నెంబర్ ఉంది నా దగ్గర.
ఎవరైనా సంప్రదిస్తే మీరు
సంప్రదిస్తే మేము వాట్సాప్ ద్వారా డబ్బులు, వాట్సాప్ ద్వారా డీటెయిల్స్ పెట్టాలి, ఫోన్పేకి డబ్బులు వేసేస్తే మేము మీ లొకేషన్కి పంపించేస్తాం.
మీరు పపాయి విత్తనాలు కూడా సప్లై చేస్తారు కదా, ఈ తోట మీదేనా?
అవునండి, మాదే అండి.
ఎన్నాళ్ళ క్రితం వేశారు ఇది?
ఇది దాదాపు ఎనిమిది నెలలు క్రితం వేసినామండి గత సంవత్సరం.
నాటినాక ఫస్ట్ క్రాప్ ఎన్నాళ్ళకి వస్తుంది?
ఎనిమిది నెలలు పడుతుందండి.
ఇది ఎనిమిది నెలల క్రాప్. ఇది
ఎనిమిది నెలల క్రాపు ఇప్పుడే వన్ వీక్ బ్యాక్ స్టార్ట్ అయింది.
ఇక్కడ
మీరు పళ్ళు చూస్తున్నారు కదా, రెడీ టు హార్వెస్ట్ అన్నమాట.
ఇక్కడ నుండి ఎన్ని ఎన్ని రోజులు కాపిస్తాయి?
ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అయినాయి కదా, నెక్స్ట్ ఇయర్ ఈ టైం వరకు కూడా మనం కాపు తీసుకోవచ్చు.
Next year
next year ఈ టైం కంటే ఇంకా ఇంకో నాలుగు ఐదు నెలలు ఎక్కువనే తీసుకోవచ్చు.
అంటే నాటినాక ఎనిమిది నెలలు కాపు వస్తుంది.
కాపు వస్తుంది.
అక్కడ నుంచి వన్ ఇయరా?
కాపు వచ్చిన తర్వాత వన్ ఇయర్ నుంచి పదిహేను నెలలు పదహారు నెలల వరకు కూడా మనం మెయింటెనెన్స్ మంచిగా చేసుకొని మొగ నీట్గా తోట నీట్గా పెట్టుకుంటే మెయింటెనెన్స్ అవుతుందండి. పదిహేను నెలల వరకు మనకు కంటిన్యూగా దిగుబడి ఇస్తుంది. మీరు ఇక్కడ చూసినారు కదా, ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది, ఇలా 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 పెరుకుంటూ పెరుకుంటూ పోతుంది.
చూసా.
మాకు వేరే తోట ఉంది, వేరే వీడియోస్లో ఉన్నది అది, మీరు చూడండి. దాదాపు స్టాండ్ వేసి తెంపుతాం, పది ఫీట్ల వరకు ఇదే ఇదే కంటిన్యూ అవుతుందండి.
అంటే కరెంట్ పోల్ అంత హైట్.
హైట్ వస్తుంది, ఎక్కడ కూడా వైరస్ రాదు. ఇది వైరస్ ఫ్రీ వేరైటి. మహారాష్ట్ర నుంచి మేము ఇంపోర్ట్ చేసి ఈ నెంబర్ ఫిఫ్టీన్ అంటారు, మహారాష్ట్ర రైతులు డెవలప్ చేసినారు.
ఏ వెరైటీ అండి ఇది? నెంబర్ ఫిఫ్టీన్.
మనం ఒరిజినల్ సీడ్ అక్కడ నుంచే తెచ్చి డైరెక్ట్ రైతులకు ఇస్తాం. మేము ఇక్కడ చాలామంది ఇప్పుడు ఏం చేస్తున్నారంటే నెంబర్ ఫిఫ్టీన్ అని చెప్పి ఇలా తోట వేసుకుంటారు.
Okay okay ఓకే
తోటలోకి వెళ్ళి ఆ పండు నుంచి గింజలు తీస్తారు, గింజలు తీసి నర్సరీ చేసేసి మొక్కలు అమ్మేస్తున్నారు పది రూపాయలు పన్నెండు రూపాయలు అని.
ఆహా ఓకే ఓకే
అలా చేయడం వల్ల ఫౌండేషన్ సీడ్ మిస్ అయ్యి వైరస్లు వచ్చి దిగుబడి రాకుండా పోతుంది. మనం అలా చేయకుండా డైరెక్ట్ మొక్కలే మహారాష్ట్ర నుంచి తెప్పిస్తాం. వాళ్ళ దగ్గర ఫౌండేషన్ సీడ్ ఉంటుంది, మొక్కలు మహారాష్ట్ర నుంచి తెప్పిస్తాము.
ఓకే ఓకే.
రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరికి కావాలన్నా మనం ఇక్కడ నుంచి సప్లై చేస్తాం.
ఎలా సార్, ఎంత అండి మొక్క?
మొక్క వచ్చి ట్రాన్స్పోర్ట్తో సహా మాదే బాధ్యత ఉంటుందండి. ఆర్టీసీ ఛార్జెస్ మాకు మహారాష్ట్ర నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఆర్టీసీ రెండు తెలుగు రాష్ట్రాలు ఎక్కడికైనా మాదే ఉంటుంది. పద్దెనిమిది రూపాయలకు మొక్క ఇస్తామండి.
ఒక మొక్క చేరా పద్దెనిమిది రూపాయలు ఇస్తారు.
మీకు చీర పద్దెనిమిది రూపాయలు ఇస్తాను. ఒరిజినల్ సీడ్ ఇది.
బాగా పెరిగిన పండు ఎంత వెయిట్ వస్తుందండి
మా దగ్గర మూడు కేజీల వరకు వచ్చిందండి.
ఒక్కొక్క పండు?
ఒక్కొక్క పండు మూడు కేజీల వరకు కూడా వచ్చింది.
ఇది ఇది ఇప్పుడు చూసారా, మూడేసి కేజీలు కూడా వస్తాయి.
ఇది కేజీ కేజీన్నర ఉంటుంది, మూడేసి కేజీలు కూడా వస్తుంది. మనం పొలంలో ఉన్న బలం బట్టి, మనం ఇచ్చే ఫీడ్ని బట్టి పండు వస్తుందండి.
మొక్కల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలంటారు ఆయన. ఎందుకంటే మహారాష్ట్ర నుంచి వీళ్ళు ఫౌండేషన్ సీడు మొక్కలను తెప్పించి చారా పద్దెనిమిది రూపాయలు చొప్పున ఇస్తున్నారు. కానీ స్థానికంగా కొంతమంది పదకొండు రూపాయలు పదమూడు రూపాయలకు కూడా ఇస్తున్నారట. వాళ్ళు ఏంటంటే ఈ చెట్ల నుండి వచ్చిన పళ్ళు తాలూకు విత్తనాలు తీసి వాళ్ళే మొక్కలు పెంచి ఇస్తున్నారు. అవి అంత నమ్మకమైన విత్తనాలు కావని ఆయన అంటారు.
పదమూడు గీటు ఇస్తున్నారు, కానీ వాళ్ళు సొంతంగా తయారు చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు నేను కూడా తయారు చేయొచ్చు, మా పండ్లు వచ్చినాయి, పండ్లోంచి గింజలు తీసి నర్సరీ చేసి ఇవ్వచ్చు నేను కూడా పది రూపాయలకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అలా మోసం చేయడం నాకు ఇష్టం లేదు, ఇబ్బంది అవుతుంది.
హ్మ్. ఓకే. ఓకే.
రైతు లక్షలు పెట్టి ఇన్వెస్ట్మెంట్ చేస్తాడు, వైరస్ వస్తుంది, దిగుబడి రాదు.
హ్మ్.
అలా చేయం మేము.
ఓకే.
మహారాష్ట్ర నుంచి తెస్తాము, డైరెక్ట్ మొక్కలు ఇచ్చేస్తాం.
ఇప్పుడు మీరు మార్కెట్ ఎక్కడ చేస్తున్నారు?
మార్కెట్ హైదరాబాద్లోనే చేస్తామండి.
ఇప్పుడు ప్రెజెంట్ ఎంతుందండి హోల్‌సేల్ రేట్?
ఇప్పుడు ప్రజెంట్ ఈ రోజుకు మామిడి పళ్ళు ఉన్నాయి కాబట్టి పపాయ తగ్గింది, పది రూపాయలు పన్నెండు రూపాయలు పోతుంది.
హ్మ్. హ్మ్. హుహు.
ఒకసారి వర్షాలు వచ్చి మామిడి పండ్లు అయిపోతే ఈ మొత్తం సంవత్సరం అంతా ఇదే ఉంటుందండి పపాయ.
హ్మ్. హ్మ్. ఓకే.
బొప్పాయిలో ముఖ్యంగా ఏ రకాలు ఉన్నాయి, ఇప్పటి వరకు వాడుకలో ఉన్న రకాలు ఏంటి, ప్రస్తుతానికి ఉన్న ఈ నెంబర్ ఫిఫ్టీన్ తాలూకా ప్రత్యేకతలు ఏంటి, అలాగే ఎకరానికి సుమారు మనకి ఎన్ని మొక్కలు పడతాయి అనే విషయాన్ని మనకి రైతుకి అడిగి తెలుసుకుందాం.
పపాయల మెయిన్ అండి రెడ్ లేడీ ఇంతకు ముందుకు ఉంది కదా, అది వైరస్ వస్తూ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది వైరస్ వస్తుంది, పపాయని ఎట్లా పండించాలని చెప్పి మనం చూస్తే గత రెండు వేల ఇరవై నుంచి మనం పపాయ పండిస్తున్నాము.
హ్మ్.
ఈ నెంబర్ ఫిఫ్టీన్ అనే వెరైటీ తీసుకొచ్చినాం. వైరస్ రాదు. వైరస్ రాదు అంటే రైతు బయ బయటపడ్డట్టే.
హ్మ్.
ఎకరాకు వచ్చి మీకు తొమ్మిది వందల మొక్కలు పడతాయి. ఎనిమిది ఫీట్లు రోటు వేయాలి, ఆరు ఫీట్లు మొక్కకు మొక్కకు వేయాలి, ఆ ఐదు నుంచి ఆరు ట్రాక్టర్లు పశువులేరు వేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పశువులేరు వేసుకొని మొక్క పెడితే మీకు వైరస్ రాదు.
ఇలా బోదులు చేయాలా?
బోదెలు చేసుకోవాలి. బోదెలు ఎందుకు చేస్తామంటే వర్షాకాలంలో వాటర్ నిలిచి వేరుకుళ్ళు వచ్చి మొక్క పడిపోతుంది.
హుహుహు.
అలా పడిపోకుండా మనం బోదెలు చేసి వేసుకుంటాం.
నాటినాక బోదులు చేయాలా? నాటకం
నాటి నాక కూడా చేసుకోవచ్చు, నాటకు ముందు కూడా చేసుకోవచ్చు. అక్కడ
నాటినాక చేస్తే కొంచెం బలమేమో, మళ్ళీ మొక్క మీద ఎగదోయడం అవుతదేమో మట్టి.
అలా రైతుకున్న అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి ఎప్పుడైనా చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
రైతుకు ఒకవేళ వర్షాలు పడుతున్నాయి కంటిన్యూగా, మొక్క పెట్టేస్తాడు.
హ్మ్. హ్మ్.
వర్షాలు తగ్గినాక బెడ్ వేసుకుంటాడు.
హ్మ్.
లేదు అంటే వర్షాలు లేవు, బెడ్ వేసుకుని మొత్తం ఒకటేసారి రెడీ చేసుకొని ప్లాంటేషన్ చేసుకుంటాడు.
ఈ మెడిసిన్స్ సస్యరక్షణ ఏంటండి పరిస్థితి?
దీనికి సస్యరక్షణ వైరస్ అయితే రాదండి.
హ్మ్.
ఎల్లో మొజాయిక్ రింగ్ స్పాట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ రాదు. మా దగ్గర మీ తోట చూడండి, ఏ మొక్కకు కూడా రింగ్ స్పాట్ ఉండదు, ఎల్లో మొజాయిక్ ఉండదు.
హ్మ్. ఓకే.
ఇంకా దోమ వస్తుంది ఎక్కడైనా, వర్షాకాలం దోమ వస్తే దోమ మందులు కొట్టుకోవడము, మైక్రోన్యూట్రియంట్స్, బోరాను ఇట్లాంటివి స్ప్రే చేసుకోవాలి.
ఆ! హ్మ్. ఏది పండు మీద స్ప్రే చేయాలా?
మొత్తం ఆ చెట్టు మీద స్ప్రే చేసుకోవాలి.
ఆకు అంతా కలిపి. ఓకే.
న్యూట్రియంట్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది.
ఓకే. ఎవరైనా మొక్కలు కొనుక్కుంటే దాని సస్యరక్షణ గురించి పూర్తిగా వివరిస్తారు మీరు.
మొత్తం మేము మాకు వీడియో తీసి పెడితే, ఫోటో తీసినా మా వాట్సాప్ చేస్తే మొత్తం మేము ఎటు జెడు మొక్క ఇచ్చినప్పటి నుంచి మీ తోట మొత్తం అయిపోయేంత వరకు మాకు మేము మీతో టైఅప్ అయ్యి ఏ సలహాలు కావాలన్నా సూచనలు కావాలన్నా ఇస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
మొక్కలు వాళ్ళకి ఆర్డర్ ఇచ్చినట్టయితే వాళ్ళు ఈ నెంబర్ ఫిఫ్టీన్ అనే వెరైటీని రైతుకి రెండు రాష్ట్రాల్లో ఎక్కడికైనా సరే ఆర్టీసీ ద్వారా డోర్ డెలివరీ చేస్తామంటున్నారు. ఒక్కొక్క మొక్క ఖరీదు పద్దెనిమిది రూపాయలు అని చెప్తున్నారు. అలాగే మనం ఎంత దూరంలో నాటుకోవాలి, వాటికి వాడవలసిన ఎరువులు ఏంటి, సస్యరక్షణ ఏంటి, అన్ని వివరాలు కూడా తెలియజేస్తామంటున్నారు.